నేటి నుండి శ్రీ వారాహి నవరాత్రులు ప్రారంభం అని చెప్తున్నారు. ఆషాఢమాసం శ్రీ వారాహి నవరాత్రి ఆషాఢ శుద్ధ పాడ్యము నుంచి ఆషాఢ శుద్ధ నవమి వరకు గల తిథుల రాత్రి సమయంలో వారాహి అమ్మవారిని పూజిస్తారు. వీటిని గుప్త నవరాత్రులు అంటారట. అమ్మవారి వైభవం. మనకు శ్రీ విద్యా సంప్రదాయంలో గల 4 ముఖ్య నవరాత్రుల్లో ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రి ఒకటి. వారాహీదేవి లలితా పరాభట్టారిక యొక్క సేనాని. లలిత యొక్క రథ గజ తురగ సైన్య బలాలు అన్నీ వారాహి యొక్క అధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడను దండనాథ అన్నారు. లలితా పరమేశ్వరి యొక్క 5 పుష్పబాణాల నుంచి ఉద్భవించిన శక్తుల వరాహ ముఖంతో ఆవిర్భవించిన శక్తి శ్రీ మహావారాహీదేవి. లలితాదేవి సైన్యానికి ఆమె సర్వ సైన్యాధ్యక్షురాలు. ఆమెకు ప్రత్యేక రథం ఉంది. దాని పేరు కిరిచక్ర. కిరిచక్రం అంటారు. ఆ రథాన్ని 1000 వరాహాలు లాగుతాయి. రథసారథి పేరు స్తంభినీదేవి. ఆమె రథంలో దేవతాగణమంతా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద మూల పురుషుడైన ధన్వంతరి మరియు దేవ వైద్యులైన అశ్వినీ దేవతలు మరి అక్కడ కొలువై ఉంటారు. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా అన్నారు. భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందిత మంత్రిణ్యంబ విరచిత విషంగ వధతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్య నందిత అంటూ లలితా సహస్రనామాల్లో హయగ్రీవ అగస్త్యులు ఈ అమ్మవారి గురించి చెప్పుకున్నారు. విశుక్రుడిని ఈ తల్లి హతమార్చింది. ఈ అమ్మవారిని ఆజ్ఞాచక్రంలో ధ్యానిస్తారు. వారాహి అమ్మవారు అంటే భూదేవి. హిరణ్యాక్షుడు భూదేవిని జలాల్లోకి తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి వాడిని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. స్వామి మీద ప్రేమతో అప్పుడు అమ్మవారు వారాహి రూపం తీసుకుందని, అందువలన ఈమె వరాహస్వామి యొక్క స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో కనిపిస్తుంది. అంటే వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదు, సర్వ సంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీలక్ష్మి సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అని కనిపిస్తుంది.
కాబట్టి అమ్మవారిని పూజిస్తే వరాహస్వామిలాగే అన్ని కోరికలను నెరవేర్చుతుంది, భూ తగాదాలను నివారిస్తుంది లేదా పరిష్కరిస్తుంది. అమ్మ స్వరూపాన్ని గమనిస్తే వరాహముఖంతో, అష్టభుజములతో, శంఖ చక్ర హల అంటే నాగలి, ముసల అంటే రోకలి, పాశ అంకుశ వరద అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనం ఇస్తుంది మాత. ఇది మహావారాహి, బృహద్వారాహి యొక్క స్వరూపం. ఇంకా లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాతవారాహిగా అమ్మ ఉపాసకుల పూజలు అందుకుంటుంది. అమ్మవారి చిత్రాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఆవిడ హలము, నాగలి, ముసలం అంటే రోకలి ధరించి కనిపిస్తుంది. నాగలిని భూమిని దున్నటానికి ఉపయోగిస్తే రోకలిని ధాన్యం దంచడానికి వాడతారు. దీన్ని బట్టి అమ్మవారు సస్యదేవత అని గ్రహించాలి. అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహి మాత. అందుకే అమ్మవారిని ఆషాఢ మాసంలో పూజించమన్నారు. నిజానికి రైతు గో ఆధారిత వ్యవసాయం ద్వారా భూమిని శుద్ధి చేసి సాగు చేస్తే అది కూడా ఒక రకమైన వారాహి ఉపాసనే అవుతుంది. ఎందుకంటే వారాహి అంటే ఎవరో కాదు, సాక్షాత్తు భూమాత. పరాశక్తిలోని సౌమ్యం శ్యామల అయితే ఉగ్రం వారాహి. ఈ శ్రీ విద్యాగద్యంలో అహంకార స్వరూప దండనాద సంసేవిత బుద్ధి స్వరూప మంత్రుణ్యుపసేవితే అని లలితను కీర్తిస్తారు. దేవీ కవచంలో ఆయురక్షతు వారాహి అన్నట్లుగా ఈ తల్లి ప్రాణ సంరక్షణి, ఆజ్ఞాచక్రము ఆవిడ నివాసం. ప్రకృతి పరంగా చూసినట్లయితే ఈ సమయంలో వర్షం కురుస్తుంది. రైతులు భూమిలో విత్తనాలు చల్లటానికి తయారవుతారు. దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిని ప్రార్థన చేయటం జరుగుతుంది. వారాహి అమ్మవారిని చూసి ఉగ్రదేవతగా భ్రమపడతారు కొందరు. కానీ వారాహి చాలా శాంతస్వరూపిణి, వెంటనే అనుగ్రహిస్తుంది. కరుణారసమూర్తి అని గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. వారాహి అమ్మవారిని స్మరిస్తే శత్రునాశనం జరుగుతుంది. అంటే వ్యక్తిలో ఉన్న అంతఃశత్రువులైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, అహంకారం, అజ్ఞానం అన్నీ నశిస్తాయి. అంతఃశత్రువులను జయించిన వాడికి బయట శత్రువులు అనే వాళ్ళు ఉండరు లేదా కనిపించరు. అంత విశాలమైన దృష్టి అతడికి కలుగుతుంది. అలాంటి దివ్య స్థాయిని ప్రసాదిస్తుంది వారాహి మాత. ఓం హ్రీం శ్రీం క్లీం వరాహై మమ వాక్మే ప్రవేశయా వాకు పాలితాయ మమ మాతా వరాహి మమ దారిద్ర్యం నాశాయ నాశాయ హుం భట. ఓం శత్రు శంకరే సంకటహరణి మమ మాత్రే హ్రీం దుం వం సర్వారిష్టం నివారాయ నివారాయ హుం భట్. ఓం క్లీం వారాహి హ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం ధనవశంకరి ధనం వర్షాయ వర్షాయ స్వాహ. ఓం శ్రీం పంచమి సర్వసిద్ధిమాత మమ గృహామి ధనం ధాన్యాం సమృద్ధిం దేహి దేహి నమః. ఓం హ్రీం భయానకరి అతి భయంకరి ఆశ్చర్యాభయంకరి సర్వజన భయంకరి సర్వభూత ప్రేత పిశాచ భయంకరి సర్వభయం నివారయ శాంతిర్పావతు మే సదా. సర్వభూత ప్రేత పిశాచ భయంకరి సర్వభయం నివారాయ శాంతిర్పాదు మే సదా. అమ్మ ఉగ్రంగా కనపడినప్పటికీ బిడ్డలను కంటికి రెప్పలా కాపాడే కన్న తల్లి, ముఖ్య ప్రాణ రక్షణి. హయగ్రీవ స్వామి అగస్త్యుల వారికి చెప్పిన వారాహి నామములు. హయగ్రీవ స్వామి అగస్త్యుల వారికి చెప్పిన వారాహి నామములు ఏంటో తెలుసుకుందాం. పంచమి దండనాథ సంకేత సమయేశ్వరి సమయ సంకేత వారాహి పోత్రిని వార్తాళి శివ ఆజ్ఞా చక్రేశ్వరి అరిగ్ని. దేశం సుభిక్షంగా ఉండాలని, మనమంతా చల్లగా ఉండాలని, ధర్మం వైపు మనం నడవాలని అమ్మ మహావారాహి పాదాలను పట్టి ప్రార్థన చేద్దాం. దూర్తానామతి దూరా వార్తా శేషావలగ్న కమనీయ ఆర్తాళి శుభదాత్రి వార్తాళి భవతు వాంఛితార్థాయ. సర్వం శ్రీ వారాహి దండిని చరణారవిందార్పణమస్తు. వారాహి మాతకు జై చెప్పుకుంటూ ఓం సర్వే జనా సుఖినో భవంతు.